పిల్లలు, మనం ఈరోజు నిజాయితీగా సక్రమంగా పనిచేసే వారికి దైవ సహాయం ఎలా అందుతుందో మనం ఒక చిట్టి కథలో తెలుసుకుందాం. ఆ చిట్టి కథ పేరు ధనలక్ష్మీ దేవత. ఒక గ్రామంలో మణిభద్ర ఆచార్య అనే దారుశిల్పి ఉండేవాడు. నిత్యం ధనలక్ష్మీ దేవత ధ్యానం తప్పనిసరిగా చేసేవాడు. అతను యువకుడు, అందగాడు, రాత్రింబగళ్ళు కష్టపడి సంపాదించేవాడు. కష్టపడటమే తప్ప ధనం వృద్ధి చేయాలనే అత్యాశ అతనికి లేదు. అతని మంచితనాన్ని, కష్టపడే తత్వాన్ని, నైపుణ్యాన్ని చూసి ధనలక్ష్మీ దేవత ముచ్చటపడింది. అతనికి సహాయం చేయాలి అని అనుకున్నది. ఒకరోజు అతని ముందు ప్రత్యక్షమై అతని ఇల్లంతా బంగారు ఇటుకలతో నింపింది. మణిభద్ర ఆచార్య ఆశ్చర్యపోయినాడు. ఇంకా ఏం కావాలి నీకు అని అడిగింది ధనలక్ష్మీ దేవత. నేను రాజకుమార్తెను పెళ్లాడాలి అని అన్నాడు మణిభద్ర. నీకేం భయం లేదు, రాజు దగ్గరికి వెళ్ళి అడుగు, నేనున్నాను అన్నది. ధనలక్ష్మి చెప్పినట్టుగా మణిభద్ర రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహారాజా, నాకు నీ కుమార్తెనిచ్చి పెళ్లి చేయండి అని అన్నాడు. మణిభద్ర ఆచార్యకు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేయటం రాజుగారికి ఏమాత్రం ఇష్టం లేదు. ధనలక్ష్మి సహాయం చేస్తున్న సంగతి రాజుగారికి తెలుసు. అందుకని మణిభద్రకు చేతగాని పని చెప్పి తప్పించుకోవాలి. నాకు అభ్యంతరం లేదు, కానీ చిన్న షరతు, నీకు ఒక పరీక్ష పెడతాను, అందులో నీవు గెలిస్తే నా కూతురు నీకు ఇచ్చి వివాహం చేస్తాను. మహారాజా, మీరు పెట్టే ఏ పరీక్షకైనా సిద్ధంగా ఉన్నాను అన్నాడు మణిభద్ర ఆచార్య. రాజుగారు, చూడు బాబు, ఆ గదిలో 10 పీపాల పానకం ఉంది. నీవు ఈ రోజులోగా అంతా తాగిస్తే తప్పకుండా నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను. ఆ మాటలు వినేసరికి మణిభద్రుడికి గుండె గుబేలుమంది. 10 సీసాల పానకం ఒక రాత్రిలో ఎలా తాగాలి అని ధనలక్ష్మిని తలుచుకున్నాడు. ధనలక్ష్మి మణిభద్ర ముందు ప్రత్యక్షమై ఆ 10 పీపాల పానకం మాయం చేసింది. మరుదినం రాజుగారు వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. మరో పరీక్ష పెట్టాడు. 10 బియ్యం బస్తాల అన్నం ఒక పూటలో తినాలి అని అన్నాడు. ధనలక్ష్మి ఆ అన్నాన్ని కూడా మాయం చేసింది. ఇక లాభం లేదని రాజుగారు, ఇది చివరి పరీక్ష, నువ్వొక పడవను తయారు చేయాలి, అది సముద్రము భూమిపైన ప్రయాణించగలగాలి. ధనలక్ష్మి సహాయం చేస్తానన్నా మణిభద్ర ఆచార్య వద్దని వారించాడు. తనే రాత్రింబగళ్ళు కష్టపడి నీటిలో నేలపైన నడవగలిగే పడవను తయారు చేశాడు. ఆ పడవకు నేల మీద నడవటానికి చక్రాలు అమర్చాడు. రాజుగారు మణిభద్ర శక్తియుక్తులను, నైపుణ్యాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపడ్డాడు.
సంతోషపడి తన కుమార్తెను అతనికి ఇచ్చి వివాహం చేశాడు. తదనంతరం మణిభద్ర ఆచార్యే ఆ దేశరాజు అని ప్రకటించాడు. పిల్లలు, మనం ఇప్పుడు ఈ కథలో నీతిని తెలుసుకుందాం. ఎవరైనా సరే నిజాయితీతో, పట్టుదలతో, చిత్తశుద్ధితో కృషి చేసి ఏదన్నా సాధించాలనుకుంటే దైవ సహాయం ఆ విధంగానే అందుతుంది. దైవం ఎప్పుడూ మనకు అండగా ఉంటుంది. ఈ కథలోని నీతి ఒక చిన్న వాక్యంలో చెప్పుకోవాలంటే, పట్టుదలతో కృషి చేసి దైవ సహాయంతో ఏదైనా సాధించగలం.